సాలూర మండలం శివారులోని రైతులు మంజీరా నది వరదలతో తమ పంట పొలాలు రెండోసారి కూడా నీట మునగడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజాం సాగర్ ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టుల అధికారుల మధ్య సమన్వయ లోపం తమకు శాపంగా మారిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంజీరా ఎగువ భాగంలో నిజాం సాగర్ నుంచి వచ్చే వరదను అంచనా వేసి ఎస్ఆర్ఎస్పీ అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాల్సి ఉండగా నిర్లక్ష్యంగా వ్యవహరించి తక్కువ స్థాయిలో నీటిని దిగువనకు విడుదల చేయడంతో ఎస్ఆర్ఎస్పీ బ్యాక్ వాటర్ కారణంగా పంట పొలాలు పూర్తిగా నీట మునిగిపోయి భారీ నష్టం వాటిల్లిందని వారు ఆరోపించారు. వరదల వల్ల దెబ్బతిన్న పంటలకు ఇప్పటి వరకు నష్టపరిహారం అందకపోవడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు కాలయాపన చేస్తూ రైతుల సమస్యను పట్టించుకోవటం లేదని విమర్శించారు. పంటలు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
అక్కడ ఇడిచేస్తుంది అప్పుడున్న లీడర్లు చెప్తే. మరి ఈరోజు ఆఫీసర్లు లీడర్లకు వచ్చిలా, లీడర్లకు ఆఫీసర్లకు వచ్చిలా? మరి ఇద్దరికి అజమాయిషి ఉన్నదా లేదా? అందరు కలిసి మా రైతులకు నష్టం చేస్తున్నారు. మరి దీని మీద ఎవరు బాధ్యులు? దీనికి నష్టపరిహారము లేదు. మరి ఇక్కడ జరుగుతున్నది ఏందని చూసేటోడద్దు. ఒక్క ఆఫీసర్ రాడు, ఒక్క రాజకీయ నాయకుడు రాడు ఇక్కడ. మరి ఇంత జరుగుతుంటే రైతులకు బాగు చేస్తున్న ఏ రాజకీయ పార్టీ వాడు అంతే, ఈ రాజకీయం అని కాదు, ఆ రాజకీయం రాదు. మరి రైతుల గోడు పట్టించుకున్నట్టు రోడో. మరి ఈ రోజు మాకు ముంగట ముంగట ఇంకా ముంగట ఉన్నది ముసూర్ల పండుగ. మరి అది ఆలోచించుకోవాలి. రైతులకైతే నిండా ముంచేసిర్రు. ఈరోజు నీరు చూడండి, ఇవి రెండు రోజులలో ఇన్ని లక్షల క్యూసెస్లు ఇస్తున్నప్పుడు పోచంపాడు వాడు కిందికి ఇడిచేయాలి కదా. మరి కిందికి ఇడకుండా ఎందుకు ఆపుతున్నారు నీళ్ళు? మరి అదిగట్టాడు వాడు అధికార పార్టీ కానీ ఉన్న లీడర్లు కానీ ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యేలో ఎంపీలో ప్రతిపక్ష అధికార పార్టీ వాడు ఓడని ఆలే అడగాలి కదా. మరి రైతులకు కూడా ఓడి పట్టించుకుంటాడు. ఓట్లు వస్తే అందరు వస్తారు. My Bada leader, my Bada leader, my రైతులకు బాగు చేస్తాం. ఎవరు చేయకచ్చుడు డెబ్బై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ నుంచి రైతు బాగు చేసినాడు దేశంలో ఏ రాజకీయ పార్టీ వాళ్ళు లేడు. మునిగేది మేమే మునగాల, మేమే కష్టం చేసుకోవాలా, మేమే సంపాదించుకోవాలా. ఓట్ల కోసం మేము చేస్తాం, నువ్వు చేస్తాం.
సాలూర గ్రామం అది సాలూర గ్రామ మండలము. మరి ఇక్కడ ఉన్నటి చుట్టూ ప్రక్కల గ్రామాలు కాజాపూర్, ఊన్సా, మందర్న, తగ్గెల్లి, సాలూర, కాజాపూరు, ఏజ్గి, ఒక సోంపూర్, టాకిలి కానీ ఇక్కడ చుట్టుపక్కల దాదాపు ఒక కొన్ని లక్షల ఎకరాలు పోయినాయి. కౌలు చేసిన దాదాపు ఒక్కొక్కరు పది పదిహేను ఎకరాలు కౌలు చేసిండ్రు. ఏ పంట కూడా అసలు మొత్తం ఫస్ట్ ఇప్పటికి ఇది మూడోసారి వచ్చుడు. ఈ మూడు సార్లు కూడా ఒక ఎంఆర్ఆవు లేడు, ఆర్డీఓ లేడు, కలెక్టర్ లేరు, ఎవ్వరు లేరు. మా రైతులకు ఇప్పుడైనా వచ్చి సక్రంగా ఆదుకునాలని మేము కోరుతున్నాం. మరి ఎవరైనా వచ్చి రైతులకు ఒక నిజాతిగా వచ్చి మేము ఉన్నాము అని భరోసా కూడా ఇవ్వట్లేదు. మరి సాలూర గ్రామంలో ఎవరైనా ఉన్నారా, మరి లేరా? మరి బోధన్ మండలాల ఎమ్మెల్యే గారు కానీ, ఎంఆర్ఆవు గారు కానీ, ఆర్డీఓ గారు గారు కానీ ఎవ్వరు కూడా లేరు. రైతులకి ఇలా ఎంత నిర్లక్ష్యం జరిగినా కానీ మేము ఉన్నామని భరోసా ఒక్క ఎవ్వరు కూడా ఇయ్యట్లేదు. మరి ఇట్లాంటి నిర్లక్ష్యము పనికి రాంది ఎక్కడైనా కావచ్చు. కానీ జర వచ్చి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, సీఎం గారు మా బోధన్ మండలం కానీ మా సాలూర మండలం కానీ వచ్చి చూసి కందకుర్తి దాకా ఈ చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్నిటికీ ఆదుకునాలని మేము కోరుతున్నాం.
నెల రోజుల నుండి అకాల వర్షాలు పడి డ్యాముల నుండి ఎవరెన్ని నీళ్ళు వదులుతున్నారో తెలియకుండా, అవగాహన లేకుండా అధికారులకు ఈ డ్యామ్ ఈ డ్యామ్ నుంచి ఎన్ని వదులుతున్నారు, కింది డ్యాములు ఎంత వదలాలా, అవగాహన లోపం లోపం ఏర్పడుతున్నది. అధికారుల మధ్యలో అవగాహన ఉందో లేదో కానీ మరి రాజకీయ నాయకులు చెప్తున్నారో తెలియకాసింది. కానీ ఇక్కడ నష్టపోయేది మాత్రం రైతులే. మాది సాలూర మండలం, బోధన్ బోధన్ కాన్స్టిట్యున్సీ మాది. మాకు ఇక్కడ చుట్టుపక్కల పది గ్రామాలు, మాకు తెలిసిన మట్టుకైతే పది గ్రామాలు, పది గ్రామాలలో వేల ఎకరాలు నష్టం జరిగినా ఇంతకుముందు వచ్చి నష్టపరిహారం అని ఏదో బుక్కులు ఇవ్వమని, పేపర్లు ఇవ్వమని జిరాక్సులు తీసుకొని పోయారు. కానీ దాని మీద ఇప్పటి వరకు ఒక చర్చ జరిగింది లేదు. ఒక ఎమ్మెల్యే కూడా మేము చేస్తున్నాము, మీ పేపర్లు తీసుకున్నాము, మీకు ఇంత ప్రకటిస్తాము, ఒక క్యాబినెట్ కూర్చున్నది లేదు, దాన్ని ముందుకు తీసుకుపోయినోడు లేడు. అంటే రైతులంటే వాళ్ళు ఓట్ల కోసమే పనికొస్తారు, ఓట్లు వేసేటప్పుడు పోయి రైతే మేము రాజులు చేస్తామంటున్నారు తప్ప ఏ దానికి కూడా ముందుకు తీసుకుపోయినది లేదు. రాజుకు రైతులకు రైతుని రాజు చేయడం కాదు, నాశనం చేస్తున్నారు. ఇక జర ఆలోచించి మా బోధన్ ఎమ్మెల్యే గారు దీన్ని ఏదైనా ముందుకు తీసుకెళ్ళి ఏ ఏ ఏ కలెక్టర్ దగ్గర తీసుకుపోతారా, ఎక్కడ తీసుకుపోతారా, అధికారుల దగ్గర తీసుకుపోయి దీన్ని క్యాబినెట్లో పెట్టి మా చుట్టుపక్కల గ్రామాలు ఏదైతే మునిగిన నది మంజీరా నది పరివాహక ప్రాంతాలలో మునిగిన ప్రాంతాలలో ఎంతవరకు మునిగిందో అంతవరకు ఏ పంటకు ఎంత నష్టపరిహారం చెల్లిస్తారో దాన్ని తొందరగా క్యాబినెట్లో మీరు మంత్రివర్గం విస్తరణలో కూర్చుండి దాన్ని ఏదన్నా ఎంతో కొంత మీరు వేస్తే ఎంత వేయాలనుకుంటున్నారో దాన్ని తొందరగా చేసి మా రైతులను ఆదుకొని ఈ పోయిన గంగల పైన రేపు పెట్టుబడి కన్నా కొద్దిగా సాయం అందించి జల్దీ మాకు ఏదైనా ఆదుకుంటారు, లేకుంటే మేము ఇట్లనే పోతామా, లేకుంటే రేపు మీరు రేపు local election local body election అని మీరు వచ్చిరనుకో మాదేమో మేము చూపెడతాము, మాకు కూడా అర్థమవుతున్నది, మేము ఓట్ల కోసమే పనికొస్తామని మాకు కూడా బాధ అనిపిస్తున్నది. మీకు మేము చేస్తేనే మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ అయినారు. మాకు ఇప్పుడు ఇంత బాధ అయితే కూడా మీరు మాకు పట్టించుకోకుంటే మేము ఎందుకు ఓట్లు లెక్కల్ని మాకు మేము కూడా ఓట్లలో ఏం చూపెట్టాలము చూపెట్టాలని మేము అనుకుంటున్నాం. దీన్ని ఏదైనా ఉంటే మొన్న తీసుకుపోయిన పేపర్లని తొందరగా ఏదైనా రైతులకు నష్టపరిహారం అందియాలని మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఒక ఎకరానికి ఇరవై ఐదు వేలు, ఒక ఎకరానికి.